అసత్యాలు ప్రచారం చేయడానికి దేవుడు భూమిపైకి పంపిస్తాడా? మ్యాటర్ ఏంటంటే, మమతా బెనర్జీ ఎందుకు అలా ఆయాసపడుతున్నారంటే, ఈ మధ్య మోదీ ఒక ఇంటర్వ్యూలో భాగంగా మాట్లాడారనమాట. ఆవిడ అడిగారు ఏం ప్రశ్న అంటే, మీరు అసలు అలసిపోరా, నిత్యం పని చేస్తూనే ఉంటారు, పరిగెడుతూనే ఉంటారు, అసలు అలుపు సొలుపు ఎరగట్ ఎరగట్లేదు అని మాట్లాడతారు. క్వశ్చన్ అడుగుతుందన్నమాట. అయితే దానికి మోదీ సమాధానం ఇచ్చారు. నాకు అనిపించింది నిజమే, నేను ఈ పరుగులు తీస్తూ ఉన్నాను ఈ వయసులో, ఇలా వెళ్తూ ఉంటున్న క్రమంలో నా ఆలోచనలు నాకు ఒకసారి నాకు ఏమనిపిస్తోంది అంటే, మా అమ్మగారు ఈ భూమి మీద ఉన్నంత కాలము కూడా నేను మా అమ్మగారికి పుట్టినటువంటి ఒక బిడ్డగానే అనుకున్నాను. ఆవిడ వెళ్ళిపోయిన తర్వాత నాకు కలిగినటువంటి మరో పార్శ్వంలో కలిగినటువంటి విషయం ఏంటంటే, భగవంతుడు నన్ను ఒక కొన్ని ప్రత్యేకమైన కార్యక్రమాలు చేయడానికి నియమించుకున్నాడా అని అనిపిస్తోంది అని చెప్పేసి ఆయన మాట్లాడాడు. దీన్ని తీసుకొచ్చి మోదీ తను తాను దేవుడుగా ఊహించుకుంటున్నారు, మోదీ దేవుడు అంటున్నాడు, మోదీని పూజించండి అంటున్నారు అని చెప్పేసి బ్యాచ్ అంతా రెడీ అయిపోయింది. ఎవరైనా సరే, మోదీ అనే కాదు, ప్రతి ఒక్కరం కూడా మనకి భగవంతుడు ఏదో ఒక పని చేయడానికి ఇక్కడ తీసుకొచ్చాడు అనే భావనలో కనుక ఉంటే ప్రతి ఒక్కరం తప్పు చేయకుండా ఉంటాం, లేదా తక్కువ తప్పులు చేస్తాం, లేదా ఇంకా కొంచెం మనల్ని మనం సవరించుకుంటూ సరిచేసుకుంటూ ముందుకు పోతూ ఉంటాం. ఏ ఆలోచన సనాతన కోణంలో ఏ ఆలోచన చేసినా దాన్ని ఎండగట్టేలాగా, అదేదో ఓల్డ్ మోడల్ లాగా, అదేదో అనాగరికంలాగా మాట్లాడతారు ఈ మేధావులందరూ. అదే ఇక్కడ తనను దేవుడే భూమి మీదకు పంపించాడని, తనకు జీవ సంబంధిత తల్లిదండ్రులు లేరని మోదీ అంటున్నారు. నేను ఒక ప్రశ్న అడగాలనుకుంటున్నా. అల్లర్లు సృష్టించడానికి, ప్రచార ప్రకటనలతో అసత్యాలు వ్యాప్తి చేయడానికి, ఎన్ఆర్సీ ద్వారా ప్రజలను జైలు పాలు చేయడానికి దేవుడు ఎవరినైనా భూమిపైకి పంపిస్తాడా? ఎన్నికల్లో ఓటమి భయం కారణంగా భాజపా నేతలు నోటుకొచ్చింది మాట్లాడేస్తూ ఉన్నారు. దేవుడు ఎవరి ఎందుకు పంపిస్తాడంటే, నిజంగానే అకార్డింగ్ టు హిందూ ధర్మం ప్రకారం, మన మనకున్న నమ్మిక ప్రకారం, భగవద్గీత ప్రకారం, యథా యథా హి ధర్మస్య గ్లానిర్భవతు భారత అభ్యుత్థానమ ధర్మస్య అభ్యుత్థానమ అధర్మస్య తథాత్మానం సృజామ్యహం. ఈ సత్యమే ఇది. ఎప్పుడెప్పుడైతే మమతా బెనర్జీ లాంటి వాళ్ళు పేటరేగిపోతూ ఉంటారో, అల్లర్లకు ప్రోత్సహిస్తూ ఉంటారో, ఈ విదేశీయుల్ని ఈ దేశంలోకి అక్రమంగా వలసలకు ప్రోత్సహిస్తారో, వారికి ఓటు హక్కులు ఇచ్చి మన దేశ సంపదను కొల్లగొట్టి వాళ్ళకు అర్పిస్తారో వీళ్ళ పదవుల కోసం, అటువంటి సందర్భాల్లో భగవంతుడు చెప్పలేం, మోదీనో యోగినో లేకపోతే ఎక్స్వైజెడ్ ఎవరో లేకపోతే భవిష్యత్తులో వస్తాడో, యథా యథా హి ధర్మస్య వస్తారు. ఎక్కడెక్కడ అధర్మం పెచ్చురిల్లుతుందో అక్కడ ధర్మాన్ని నిలపడానికి భగవంతుడు ఎవరినో ఒకరిని పంపిస్తాడు. వీళ్ళ వీళ్ళ తాలూకు ఆపసోపాలు చూస్తూ ఉంటే.